నా ఒక చిన్న అయితే అప్డేట్ ఉంది, చూడండి మీరే. రైతులందరికీ నమస్తేనా. ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మన విట్రో లైఫ్ సైన్స్ కంపెనీ తక్షణ అయితే ఉంది కదా, కొన్ని వేల మంది రైతులు వాడి ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉండే ప్రోడక్ట్ ఇది. గిట్టక చాలామంది డీలర్లు కొన్ని కొన్ని చేస్తున్నారు. నేను దయచేసి మీకు ఒక విషయం అయితే చెప్పబోతున్నాను, కేవలం ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న షాపులో మాత్రమే తక్షణ కొనండి. మరి ఎక్కడ తక్షణ కనిపించినా కూడా కొనకండి. దయచేసి మీకు ఈ షాపులో కాకుండా ఎక్కడైనా ఎవరైనా షాపు వాళ్ళు తక్షణ ఇస్తే మా వరకు అయితే కాల్ చేసి చెప్పండి. మరి ఎక్కడా కూడా తక్షణ కొనకన్నా, కేవలం కంపెనీ ఇస్తా ఉండేది ఈ షాపులకు మాత్రమే. మిగతా షాపుల వాళ్ళు వీటిని తప్పుదారు పట్టించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వారిని అయితే మనం సమర్థవంతంగా తిప్పికొట్టాలి. ఎందుకంటే ఒక రైతుకి అతి తక్కువ ధరలో ఇంత రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్ ఈ మార్కెట్లోనే లేదు, ఇంతవరకు ఎవరు తేలేదు. మన కంపెనీ అయితే మనకిచ్చింది. దీన్ని కాపాడుకునే బాధ్యత మన అందరికీ ఉంది కాబట్టి దీన్ని మనమే కాపాడుకోవాలి. వీటన్నిటిని తిరిగి కొట్టాలి. ఏ డీలర్ కూడా ఈ లిస్ట్లో లేని డీలర్ ఎవరైనా అమ్మినట్టయితే మీరు కంప్లైంట్ చేయండి, తిరిగి ప్రశ్నించండి, మీకు డీలర్షిప్పే లేదు, మీరు ఎలా అమ్ముతున్నారని. సో అంతేగాని ఎక్కడ పడితే అక్కడ కొనకన్నా. Thank you. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy.